వంతెన ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో వాహనాలు నదిలో పడిపోయాయి. ఊహించని ఘటనలో ఇద్దరు మృతి చెందారు. ఈ ప్రమాదం ఎక్కడ జరిగిందో ఇప్పుడు చూద్దాం. గుజరాత్లోని vadodaraలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. vadodara జిల్లాలోని మహిసాగర్ నది మీద ఉన్న గంభీరా వంతెన ఒక్కసారిగా కుప్పకూలింది. బుధవారం ఉదయం జరిగిన ఈ ఘటనలో బ్రిడ్జి పైన ప్రయాణం సాగిస్తున్న 4 వాహనాలు నదిలో పడిపోయాయి. అందులో 2 ట్రక్కులు, 2 వ్యాన్లు ఉన్నాయి. బ్రిడ్జి మీద నుంచి వాహనాలు పడిపోవడంతో ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే అక్కడికి చేరుకున్న అధికారులు సహాయక చర్యలు కూడా చేపట్టారు. ఇప్పటి వరకు 5గురిని కాపాడారు. rescue ఆపరేషన్ కూడా కొనసాగుతోందని అధికారులు తెలిపారు. మేము 5గురిని రక్షించాం. వాళ్ళు స్వల్ప గాయాలతో ప్రమాదం నుంచి బయటపడ్డారు. అయితే ఇద్దరు వ్యక్తులు మాత్రం ప్రాణాలు కోల్పోయారు. rescue ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. ఇప్పటి వరకైతే 2 ట్రక్కులు, ఒక ఏకో వ్యాన్, ఒక పికప్ వ్యాన్, ఆటో రిక్షా నదిలో పడిపోయినట్టు గుర్తించామని vadodara జిల్లా కలెక్టర్ అనిల్ తెలియజేశారు. వంతెన పాతబడడం, గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీగా వానలు పడుతుండడం వల్ల బ్రిడ్జి కూలిపోయి ఉండొచ్చని అధికారులు అభిప్రాయం వ్యక్తం చేశారు. vadodara, ఆనంద్ పట్టణాలను కలిపే ఈ వంతెన కూలడంతో ఇరు ప్రాంతాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. 45 ఏళ్ల కిందట నిర్మించిన ఈ బ్రిడ్జ్ చాన్నాళ్లకి శిథిలావస్థలో ఉందని స్థానిక ప్రజలు అంటున్నారు. బ్రిడ్జి ప్రమాద ఘటనలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కూలిన బ్రిడ్జి మీద ట్యాంకరు వేలాడుతున్నట్టు వీడియోలో చూడొచ్చు. వంతెన ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో వాహనాలు నదిలో పడిపోయాయి. ఊహించని ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. గుజరాత్లోని vadodaraలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. vadodara జిల్లాలోని మహిసాగర్ నది మీద ఉన్న గంభీరా వంతెన ఒక్కసారిగా కుప్పకూలింది. బుధవారం ఉదయం జరిగిన ఈ ఘటనలో బ్రిడ్జి పైన ప్రయాణం సాగిస్తున్న 4 వాహనాలు నదిలో పడిపోయాయి. అందులో 2 ట్రక్కులు, 2 వ్యాన్లు ఉన్నాయి. బ్రిడ్జి మీద నుంచి వాహనాలు పడిపోవడంతో ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదం గురించి సమాచారం అందించిన వెంటనే అక్కడికి చేరుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఇప్పటి వరకు 5గురిని కాపాడామని, rescue ఆపరేషన్ ఇంకా కొనసాగుతోందని అధికారులు తెలియజేశారు.